వచ్చే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో వైసీపీ జగన్మోహన్ రెడ్డి తిరిగి అధికారంలోకి వస్తారా లేకపోతే ప్రజలు ఏం తీర్పిస్తారన్నది ప్రజల చేతుల్లో ఉంటుంది. మేమే వస్తామని వాళ్ళు భావించవచ్చు, సిద్ధం సభలు పెట్టుకోవచ్చు. అదే సమయంలో ఎవరి రాజకీయాలు ఎవరి ఎత్తులు పొత్తులు వాళ్ళు చూసుకుంటారు. కానీ ఇక్కడ సమస్య ఏమంటే వైఎస్ఆర్ పార్టీ సోషల్ మీడియా, అందులోనూ కొంతమంది మరి బూతుల బసవయ్యలు ఓ రెచ్చిపోయి వాళ్ళు చేస్తున్నటువంటివి ఏ విధంగా వాళ్ళకి ఎన్నికల్లో ఉపయోగపడతాయో అర్థం కాదు. అంటే ఎవ్వరు కాస్త జగన్మోహన్ రెడ్డి మీద వైసీపీ మీద విమర్శ చేసినా సరే వాళ్ళను చాలా హీనంగా చిత్రించటము, అదే ఇది ఏ విధంగా ఉపయోగకరమో మహిళలను కూడా చూడకపోవటం. ఇప్పుడు వైఎస్ షర్మిల కాంగ్రెస్ అధ్యక్షురాలు రాష్ట్ర, ఆమె ఫిర్యాదు కూడా చేశారు ఇద్దరి మీద ప్రత్యేకించి. కొంతమంది విదేశాల్లో కూర్చొని తిరుగుతున్నారు. దీని మీద ఇదివరకు కూడా చర్చ జరిగింది, విమర్శలు వచ్చాయి. సరే, టీడీపీ కూడా దాదాపు వాళ్ళు కూడా అలాగే చేస్తున్నారు కాబట్టి ఇద్దరు ఒకరినొకరు తిట్టుకుంటుంటారులే అన్నారు. మామూలు అప్పుడు తిట్టుకున్నారు, బాగానే ఉంది. ఎన్నికలప్పుడు కావాల్సింది ప్రజలను కన్విన్స్ చేసుకోవటమే, కానీ ఈ బూతులు తిట్లు లేకపోతే మహిళలను అదే పనిగా అంటున్నారు అని ఎవరు ఏ పార్టీకి అటువంటి పేరు వచ్చినా అది నెగిటివ్ అవుతుంది. ఇప్పుడు అనగానే మళ్ళీ అప్పుడు ఏమైంది వాళ్ళని లేదా వీళ్ళని లేదా ఎప్పుడు ఎవరిని ఎవరు అసభ్యంగా మాట్లాడినా ఖండించాల్సిందే. కానీ ఇప్పుడు ఒక విధమైన అసహనం ఎందుకు పెరుగుతోంది? ఉదాహరణకు పవన్ కళ్యాణ్ విమర్శిస్తారు, చిరంజీవిని ఎందుకు తీసుకొస్తారు ప్రతిసారి? ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లో లేరు, పైగా జగన్ దగ్గర ఆయన చాలా విధేయంగా ఉన్నారని పవన్ కళ్యాణ్ విమర్శించిన పరిస్థితి కూడా ఉంది. కాబట్టి తట్టుకోలేకపోవటం అన్నది మటుకు ఎప్పుడు ఆత్మవిశ్వాసాన్ని సూచించదు. ఆత్మవిశ్వాసం ఉన్న రాజకీయ పార్టీ కానీ నాయకుడు కానీ విమర్శలను చాలా ధీమాగా ఎదుర్కోవాలి. టేకింగ్ ఇన్ స్ట్రైడ్ అంటారు కదా ఇంగ్లీష్ మీడియంలో, ఇప్పుడు మనం ఎక్కువ కాబట్టి. అంతేకాని ఈ పద్ధతిలో ఉండటము, అందులో మహిళలు చేయటము కొన్ని మరీ అసభ్యంగా కూడా ఉంటున్నాయి. తెలుగుదేశం పార్టీలో ఉన్నవి వాటిని కూడా తప్పకుండా ఖండించవచ్చు. ఉన్నాయి కొన్ని, లేవని కూడా ఏం లేదు. ఇతరులు కూడా అసలు ఈ సోషల్ మీడియా బ్యాచ్, ఈ సోషల్ మీడియా ఆర్మీల ద్వారా గెలుస్తామని ఎవరన్నా అనుకుంటే చాలా పొరపాటు. ఇవన్నీ కూడా అర్బన్ మిడిల్ క్లాసు లేకపోతే గ్రామాల్లో కొంతమంది వాటిని చూడాల్సిందే. కానీ విస్తారమైన సంఖ్యలో ఉన్న ఓటర్లు వాళ్ళ జీవితాలను బట్టి, వాళ్ళ అవసరాలను బట్టి, వాళ్ళ సమస్యలను బట్టి, వాళ్ళ అభిప్రాయాలను బట్టి వాళ్ళు ఓట్లేస్తారు. కానీ ఈ ఒకరినొకరు తిట్టుకుంటున్న వాటిని వాళ్ళు ఏం ఆదరించరు, వాళ్ళు ఏం వాటి కోసం చూడరు. పైగా కొన్ని చాలాసార్లు ఇవి కౌంటర్ ప్రొడక్టివ్ అయిపోతుంటాయి. మళ్ళీ వాటిని సమర్థించుకోలేక సవరించుకోలేక నానా అవస్థ పడాల్సి వస్తుంది. అధికార పార్టీకి సంబంధించి ఎన్నికల సంఘం కూడా రేపొద్దున వీటన్నిటి మీద కొంచెం గట్టిగా నిఘా పెట్టాల్సిన అవసరం కూడా ఉంది. అనేక పద్ధతులు కూడా ఉన్నాయి వీటిని నియంత్రించటానికి. అందుకని అసలు ఎవరో వచ్చి నియంత్రించటము, కోర్టులు ఆక్షేపించటము, లేకపోతే ఆదేశాలు ఇవ్వటము, కేసులు పెట్టడము, వీటికంటే ఈ ప్రభుత్వం వీటి పట్ల ఒక సరైన వైఖరి తీసుకోవాలి. పార్టీలు, అధికార పార్టీ, అధికార వైసీపీ ముందు తెలుగుదేశం పార్టీ కూడా, జన సైనికులు అంటే వాళ్ళు పవన్ కళ్యాణ్ చేయటం తప్ప వాళ్ళకి ప్రత్యేకించి ఏముండదు. కానీ వాళ్ళు కూడా అవతలి వాళ్ళని కించపరచడం ద్వారా, అవతలి వాళ్ళని అవమానించడం ద్వారా తమకేదో ఒరుగుతుంది అనుకోవటం ఒక భ్రమ. మన పట్ల ఉన్న సదభిప్రాయము, లేకపోతే మనం చెప్పేది సరిగ్గా ఉందని ఒప్పించటము, మనమైతే సరిగ్గా ఉంటామనుకోవటం, అట్లా ఓట్లు వస్తాయి. కానీ కేవలం ఇతరుల మీద దుమ్మెత్తి పోయడం ద్వారాను, ఇతరుల మీద ప్రచారాలు చేయడం ద్వారాను, మనల్ని మనం అతిగా పొగుడుకోవడం ద్వారాను ఏమి రావు. ఆచరణ గీటురాయి. పథకాలు బాగున్నాయి, మేము రెండు లక్షల యాభై వేల కోట్లు ఇచ్చామనుకుంటున్నారు కదా, మీరు ఆ పథకాలను ప్రచారం చేసుకోండి, వాటి ద్వారా ఓట్లను ఆకర్షించండి. లేదంటే కంపారిటివ్గా పోల్చి చూసి చెప్పండి. అంతేకాని ఎవ్వరు ఒక్క మాట అన్నా కానీ వాళ్ళ మీద విరుచుకు పడిపోయి దాడి చేసేసి ఇంకా అంతా అయిపోతుంది. దానికోసం అన్ని ఈ సోషల్ మీడియా దుర్వినియోగం తగ్గాల్సిన అవసరం ఉంది. ఇవి ఆంధ్రప్రదేశ్ రాజకీయ దృశ్యాన్ని కలుషితం చేస్తున్నాయి, విషపూరితం చేస్తున్నాయి. ఇవి కనుక ముదిరితే నిజానికి ఇతర రాజకీయ అంశాలు, సమస్యలు, విధానపరమైనవి ఇవన్నీ వెనక్కి పోయి ఇంకా ఈ బూతులు, బూతు యుద్ధాలే మిగులుతాయి. పాటలు కూడా పెట్టుకుంటున్నారు, ఇప్పుడు యానిమేషన్లు కూడా పెట్టుకుంటున్నారు, బట్టలు ఇప్పుకోవడాలు, కడ్రాయర్లతో ఉండడాలు, లేకపోతే ఏదో కప్పుకోవడాలు, ఇలాంటివన్నీ సినిమాలు కూడా తీసుకుంటున్నారు. ఎందుకు ఇంతగా ఇంతగా దిగజారాల్సిన అవసరం ఉందా? రెండు ప్రధాన పార్టీలు అంశాల వారీగా వీళ్ళు వాదించుకోలేరా? ఆ మాత్రం ప్రజలకు ఆ మాత్రం అవగాహన ఉండదని వాళ్ళు అర్థం చేసుకోలేరని భావిస్తున్నారా? చూద్దాం, కనీసం ఇప్పటి నుంచైనా ఎన్నికల సమయంలోనైనా ఇతర అంశాలతో ప్రజలను దారి తప్పించకుండా అంశాల మీదే కేంద్రీకరించండి, సమస్యల మీదే కేంద్రీకరించండి. కనీసం మహిళలను, కుటుంబాలను ఎవరైనా సరే, ఎవరి అవతలి వాడి మీదైనా ఇవతలి వాళ్ళ మీదైనా ఎక్కడైనా వాళ్ళను అనడం ద్వారా మహిళా ఓటర్లలో ఒక అందరి మీద ఒక అసహ్యం పుడుతుందనే అంశాన్ని కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రాజకీయాల్లో విమర్శించుకోవాల్సినవి వందల విషయాలు ఉన్నాయి, అవి వదిలేసి ఎందుకంటే ఈ అరాజక అంశాలు.